మహాభారతం జాడలు దక్షిణ భారతదేశంలోనూ ఉన్నాయనటానికి ఈ గుహనే ఉదాహరణగా చెప్పుకుంటారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో పూర్వం పాండవులు తిరిగారట. ఈ సొరంగంలో బంగారు కిరీటాలను ఉంచారట. ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్లలో దాదాపు అర్జునుడు, భీముడు పేర్లే ఎక్కువగా వినిపిస్తాయి. అడవిలో ఎత్తైన గుట్టల మధ్య ఉన్న ఈ అందాల గుహకు పాండవులకు సంబంధమేంటి? ఈ గుహ ఏ కాలం నాటిది? అప్పట్లో ఇక్కడ ఎవరుండేవారు? ఈ వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. అడవి మధ్యలో ఎత్తైన గుట్టల మధ్య కనిపిస్తున్న ఈ అందాల గుహ పేరు arjun loddi. ఇది తెలంగాణ రాష్ట్రంలోని కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉంది. తిర్యాని మండల కేంద్రానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో మెస్రంగూడ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ఈ ప్రకృతి సిద్ధమైన పర్యాటక ప్రదేశం ఇప్పుడిప్పుడే గుర్తింపు పొందుతోంది. దట్టమైన అటవీ ప్రాంతాల్లో ఎత్తైన గుట్టల మధ్య ఉంటుంది అతిపెద్ద సొరంగం. దీని చుట్టూ పచ్చని చెట్లు, కొలను చూడముచ్చటగా ఉంటాయి. పంచపాండవుల్లో ఒకరైన అర్జునుడి ఆలయం ఇక్కడే ఉంది. పూర్వం పాండవులు ఈ ప్రాంతంలో తిరిగారని, arjunloddi గుహల్లో బంగారు కిరీటాలను ఉంచారని ఇక్కడి గిరిజనులు చెబుతుంటారు. అరణ్యవాస సమయంలో భీముడు గిరిజన స్త్రీని వివాహం చేసుకుని ఈ ప్రాంతాన్ని పరిపాలించాడని, తామంతా భీముడు సంతానమని వీళ్ల నమ్మకం. ఈ ప్రాంతంలోని గిరిజనులు ఎక్కువ శాతం భీముడు, అర్జునుడి పేర్లనే పెట్టుకుంటారు. సొరంగం లోపల ఆవు పొదుగు లాంటి ప్రదేశం ఉంటుంది. దాని కింద చేయి పెడితే అదృష్టవంతులకు క్షీరధారలు పడతాయని అంటూ ఉంటారు. ఎత్తైన కొండల నుంచి పరుపు బండలపై తెల్లటి పాలనురగలా చూడముచ్చటగా నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఇది గుహకు వెనుక భాగాన ప్రవహిస్తుంది. అక్కడ ద్రౌపది స్నానం చేస్తుండేదని చెబుతుంటారు. దీనిని కొలనుగా పిలుస్తారు. ఇక్కడ గోండు, పర్దాన్ తెగలకు చెందిన గిరిజనులుంటారు. arjun loddi గుహ అద్భుతమైన ఆరాధన స్థలం. ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా, తెలంగాణ నుంచి భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు చేస్తుంటారు. ముఖ్యంగా పొలాల్లో విత్తనాలు చల్లేటప్పుడు, పంటను కోసే ముందు గిరిజనులు ఈ సొరంగం వద్ద పండగ చేసుకుంటూ ఉంటారు. అలాగే సకాలంలో వర్షాలు కురవకపోయినా ఇక్కడికి వచ్చి పూజలు చేస్తే వరుణుడు కరుణిస్తాడని వీళ్ళ నమ్మకం. ఈ సొరంగం వద్దకు వచ్చేవాళ్లు భక్తితో నియమనిష్టలతో రావాలని, లేకపోతే దేవుడికి కోపం వచ్చి తేనెటీగల రూపంలో వచ్చి తప్పు చేసిన వారిని శిక్షిస్తాడని గిరిజనులు నమ్ముతారు. ఇక్కడ ప్రతి ఏటా సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఆలయ వార్షికోత్సవాన్ని నిర్వహిస్తారు. అలాగే స్వాతంత్రోద్యమం సమయంలోనూ ఉద్యమకారులకు ఈ సొరంగం ఉపయోగపడిందని చెబుతుంటారు. arjunloddi గుహకు వేల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఈ గుహ ఆది మానవుల కాలం నాటి సున్నపు రాతి గుహగా అటవీశాఖ అధ్యయనంలో వెలుగులోకి వచ్చింది. ఈ సున్నపు రాతి గుహ సహజ సిద్ధంగా ఏర్పడినట్లు గుర్తించారు. ఈ ప్రాంతాల్లో పాత రాతి యుగపు మానవ సంచారానికి సంబంధించిన ఆనవాళ్లు, రాతి పరికరాలు కనిపిస్తాయి. పక్కనే జలధార ఉండటం వల్ల పాత రాతి యుగం మానవులు ఇక్కడ ఆవాసాలుగా చేసుకుని ఉండొచ్చని పరిశోధకులు అంచనా వేస్తున్నారు. arjunloddi సొరంగం లోపల చూడాలని చాలా మంది ప్రయత్నం చేసి విఫలమయ్యారు. టార్చ్ లైట్లు పట్టుకుని కొంత దూరంలోకి వెళ్లినా ఊపిరాడక వెనుదిరిగిన వాళ్లు ఉన్నారు. ఈ సొరంగం ఎంత లోతులో ఉంది, ఎంత దూరం వరకు ఉన్నది అన్నది ఖచ్చితంగా ఎవరూ చెప్పలేకుండా ఉన్నారు. దీనిపై స్పష్టమైన అవగాహన ఉన్నవాళ్లు ఇప్పటికీ లేరు.
సొరంగం లోపలి భాగానికి వజ్రపు మెరుగు ఉంటుందని, ఒక స్తంభమైతే దగదగలాడుతూ ఉంటుందని గిరిజనులు చెబుతూ ఉంటారు. ఈ సొరంగం లోపలకు ఎవరూ ఎక్కువ దూరం వెళ్ళలేరు. అది చాలా రిస్క్తో కూడుకున్న పని. ఎందుకంటే ఈ సొరంగం లోపల ఎలాంటి వెలుతురు ఉండదు. మొత్తం చీకటితో కమ్మేసుకుని ఉంటుంది. ఈ సొరంగాన్ని చూడాలని చాలా మంది విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ అవేమీ ఫలించలేదు. ఇందులో ఆక్సిజన్ ఉండదు. ఊపిరాడక చాలా మంది వెనక్కి తిరిగి వచ్చేస్తుంటారు. ఇప్పుడిప్పుడే పర్యాటక ప్రదేశంగా గుర్తింపు పొందుతున్న arjun loddi గుహ ప్రాంతాల్లో సరైన సౌకర్యాలు లేవు. సరైన రోడ్డు సౌకర్యం లేక వానాకాలంలో ఈ గుహను చేరుకోవాలంటే ఎంతో శ్రమ పడాల్సిందే. ఎంతో ఘన చరిత్ర ఉన్న ఈ arjun loddi ప్రాంతాన్ని పరిగణనలోకి తీసుకుని పర్యాటక ప్రదేశంగా అభివృద్ధి చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.